నా ముద్దు కొడుకో కొడుకా నా సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతీరా. కొడుకా నా ముద్దు కొడుకో కొడుకా నా సిన్ని కొడుకా, ఎక్కడా పోతివిరా నేనొక్కదాన్నైతీరా. అన్నల్లో కలిసిపోయే కొడుకా అదృష్టం అందరికీ రాదు. అన్యాయాన్ని ఎదిరించి నట్టి అమరుల బాటల్లో నడువు. అమరుడు పెద్దన్న బందుకో అందుకొని ముందు కొరకు, నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తా వంతు కొడుకా. నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తా నా కొడుకా. నీకు బరువైతే చెప్పు కొడుకా నా బలమిస్తారా కొడుకా.